అయ్యగారు, నా పేరు ఇస్సాకు. నా ప్రశ్న ఏంటంటే, ఆదాము హవ్వను మట్టితోనే దేవుడు ఎందుకు చేశాడు అని అడుగుతున్నారు సార్.
ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ఎందుకు చేశాడంటే, నువ్వు ఇంకా ఇనుము, బంగారము, ఇత్తడి, రాగి, వెండి అనే దేనితో చేసినా నువ్వు ఇదే ప్రశ్న అడుగుతావు.
చెప్పారు సార్. అవును. ఇది అడుగుతా.
బంగారంతో చేశాడు అనుకోండి, బంగారంతోనే ఎందుకు చేశాడు అంటావు. ఇనుముతో చేశాడు అనుకోండి, ఇనుముతోనే ఎందుకు చేశాడు అంటావు. కాబట్టి మట్టితో ఎందుకు చేశాడంటే అత్యంత విలువలేని పదార్థం, అత్యంత విలువలేనటువంటి పదార్థము మట్టి. మనము మట్టివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. ఆ మట్టిలో నుండి ఆయన ఊపిరి ఊది మరి మానవ జాతిని సృష్టించి మహిమగల సంఘమును కడుతున్నాడు ఆయన. అంటే దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత విలువలేని దానినైనా ఎంత విలువైనదిగా చేయగలడో ఆయన చూపించడానికి చేశాడు. ఆయన చిత్తం అది. తర్వాత మట్టితో కాకుండా మహిమతో అగ్నితో చేసినటువంటి దేవదూతలైనా పడిపోయారు. వాళ్ళకు బుద్ధి నేర్పడానికి, మీరేం గర్వించొద్దురా, అగ్నితో మమ్మల్ని చేశాడు, వాయువుతో అగ్నితో మహిమతో మమ్మల్ని చేశాడు, మరి మేము చాలా గొప్పవాళ్ళమని గర్వించకండి, మీరందరూ కూడా మట్టిలో నుండి పుట్టిన మానవుడికి సేవకులైన పరిచారకులైన ఆత్మలుగా నియమిస్తున్నా, ఆ మానవుని సంతానంలో నుండి నాకు పట్టపురాణి వస్తుంది అని దేవదూతల గర్వాన్ని భంగం చేయడానికి కూడా దేవుడు అలా చేశాడు. అది ఆయన చిత్తము, దానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, కారణాలు ఉన్నాయి.
Okay sir.